ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. కామారెడ్డి జిల్లాలో ఉదయం నుండి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. దీంతో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. ఇప్పటికే అధికారులు కామారెడ్డి జిల్లాకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ సూచించారు.
ఏం కొట్టకు ఇక, ఏం కొట్టకు.
సో కామారెడ్డి వాసులారా, ఎప్పుడైతే హైదరాబాద్ నుంచి మనం కామారెడ్డి ఎంటర్ అవుతామో సరంపల్లి గేట్ దగ్గర టోటల్ ఫుల్ ఫ్లోతోని వాటర్ మొత్తం సరంపల్లి క్రాస్ అవుతుంది. సో అక్కడ డివైడర్ మీద నుంచి కూడా వెళ్ళిపోతుంది వాటర్. సో ఇక్కడ నుంచి ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే డైవర్ట్ తీసుకొని హైవే నుంచి రావడం బెస్ట్. సో చాలా ఆల్రెడీ ఇక్కడ చాలా మంది చిక్కుకున్నారు వాటర్లో. సో రాకపోవడం బెస్ట్.
ఇట్లా అదా మేడం. హాయ్ ఫ్రెండ్స్, మా కామారెడ్డి చెరువు పొంగి పొర్లుతుంది. ఏకదమ్ పొంగుతుందిలే. మజా ఉంది. ఫ్రెండ్స్, ఏమంటారు, ఒక రకంగా రేంజ్ రా.
మనుషులు లేరు కదా?
లేదు, లేదు, లేదు. ఇది పోయిందా ఒకటి?
పోయింది, పోయింది, ఒకటి చిన్నది పోయింది.
ఓ. కొత్త కారు మరి, కొత్త కారు.
కొత్త కారు.
అమ్మా, చాలా మంది బండి చాలా
పల్టా అవుతుంది, పల్టా అవుతుంది, ఏయ్. పల్టా అవుతుంది.
చాలా మీద ఉంది బండి అసలు.
చాలా మంది బండి. పోతున్నాయి, పోతున్నాయి, పోతాయి, పోతాం, వెళ్ళిపోయింది. ఫస్ట్ టైం ఇది కామెంట్ మీ కామెడీలో.
మరి తీసారా కార్లో మీరు?
పాము, పాము, పాము. ఓ అన్న, పాము. పాము, పాము. సర్ఫరాజ్ కాట్రే.
అరే పోతుంది.
పోయినాయి, పోయి, పోయినాయి, పోయినాయి. ఒకటి, రెండు, కాదు, మూడు.
పోతాయి.
Housing board, housing board, Kamareddy housing board friends.
ఖలాస్.
ఐదు కార్లు వాగులో కొట్టుకపోతున్నాయి హౌసింగ్ బోర్డ్.
ఇంకా రెండు కార్లు మన రన్నింగ్లో ఉన్నాయి.
హౌసింగ్ బోర్డ్ ఇంకా రెండు కార్లు పెండింగ్ లో ఉన్నాయి. ఈ బైక్ కూడా కొద్దిసేపు అయితే పోతుంది.
రన్నింగ్ కోరుకుంటున్నా.
ఇక్కడ పాము ఉన్నది, కట్ల పాము, ఇక్కడ పాము ఉన్నది.
నువ్వు ఇక్కడ తిరుగు, అటు పోకు.
ఓ షటర్, షటర్ మొత్తం అంతా పోతున్నాయి.
చూడు ఇక. పాము, పాము ఊరుకుంటుంది పాము.
పోయినాయి కార్లు మాయం.